సంగెం మండలంలో దారుణం చోటు చేసుకుంది. సిగరెట్ పొగ విషయంలో ఇద్దరి మధ్య ఏర్పడిన గొడవ ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు మామ్నూర్ ఏసీపీ తిరుపతి బుధవారం సాయంత్రం సంగెం పోలీస్ స్టేషన్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించి కేసు వివరాలు వెల్లడించారు. తక్కువ సమయంలో కేసును పరిష్కరించినందుకు CI Rajagopal, SI Naresh, police సిబ్బందిని ఏసీపీ అభినందించారు.
నిందితులు ఒకరైనటువంటి సిద్ధు మధ్యలో సిగరెట్ తాగే విషయంలో కూడా గొడవైంది. ఇద్దరు సిగరెట్ తాగినటువంటి పొగ సిద్ధు వైపు వస్తుందనే విషయంలో కూడా గొడవ పడ్డారు. ఆ విషయంలో కూడా సిద్ధు తన బంధువులైనటువంటి వాళ్లకు మామలు అయినటువంటి వాళ్ళందరికీ ఫోన్ల ద్వారా ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని పిలిపించి మృతుల్ని చంపాలనే ఉద్దేశంతో విచక్షణారహితంగా దాడి చేసి చేతులు కాళ్ళతో కొట్టడం వల్ల సుమారు వీళ్ళందరూ 8 మంది 9 మంది పోయినారు. పోయి నిందితులు 9 మంది. దాని లోపల ప్రధాన నిందితుడు గుండ్రెడ్డి సునీల్, ఆయన వీళ్ళందరినీ తీసుకెళ్లి మృతుని వ్యాప్తి చేయడం వల్ల మృతుడు వీళ్ళు కొట్టిన దెబ్బలకు పడిపోయి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆ కేసులో నిందితులందరినీ ఈరోజు పోలీసులు అరెస్ట్ జరిగింది. ఈ కేసులో వాళ్ళు వాడినటువంటి వాహనాలు లేదా 2 టూ వీలర్స్, ఒక ఆటో మరియు వాళ్ళు కమ్యూనికేషన్కు ఉపయోగించినట్టు వాళ్ళ సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. కావున నిందితులని 8 మంది నిందితులని వాళ్ళ అరెస్ట్, ఒకరు వారు ఉన్నారు. ఆయన కూడా వారి కోర్టులో అప్పగించలేదు. మా పోలీసులు ఈ నిందితులు తొందరగా అరెస్ట్ చేసినందుకు వాళ్ళందరూ కూడా అప్పుడు విషయాన్ని ఇస్తున్నాం, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.